Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే, ఇక్కడ 15 కేజీల బాక్స్ చూసుకుంటే మంచి క్వాలిటీ కాయలు 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹70 to ₹120 class. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 20 రూపాయల నుంచి 60 రూపాయల లోపల అయితే పడడం జరిగింది. ₹20 to ₹60 Kalikiri second quality. ఇక మా కలికిరిలో టాప్ రేటు 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹120 కలికిరి టాప్ రేట్. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక్కడ దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే దిగుమతి పెరిగింది. ఇంకా అన్లోడ్ చేసే బండ్లు చాలా ఉన్నాయి. ఈ ట్రాఫిక్లో ఉండడం వల్ల ఇప్పటికైతే ఇంకా క్యూ లైన్లోనే ఈ ట్రాక్టర్లు కానీ బుల్లోరాలు కానీ అయితే రైతుల బండ్లు అయితే ఇంకా క్యూలోనే ఉన్నాయి. బయట గేట్ బయట కూడా ఒక నాలుగు ఐదు బండ్ల వరకు అయితే ఈ టైం వరకు అయితే ఉండడం జరిగింది. ఇంకా లోపల కూడా చాలా బండ్లు అయితే దింపలేదు. ఇంకా ఈరోజు దిగుమతి అయితే చాలానే పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.